గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి గౌరవ రాష్ట్ర వర్యులు ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా ఉన్నటువంటి పెద్దలు శ్రీధర్ బాబు గారికి గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ లక్ష్మణ్ కుమార్ గారికి గౌరవ శాసనసభ్యులు మల్లెడ్డి రంగారెడ్డి గారికి గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ లక్ష్ లక్ష్మారెడ్డి గారికి కేఎల్ఆర్ గారికి గౌరవ శాసన పరిషత్ సభ్యులు వెంకట గారికి గౌరవ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారికి గౌరవ రాష్ట్ర ప్రభుత్వ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి నిర్మలా జగ్గారెడ్డి గారికి అట్లాగే కృష్ణారెడ్డి గారికి వివిధ ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించినటువంటి చైర్మన్లకి అట్లాగే జిల్లాలో ఉన్నటువంటి వివిధ సంస్థల చైర్మన్లకి వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి ఇక్కడికి వచ్చేసినటువంటి ఈ స్థానిక సీనియర్ నాయకులందరికీ వివిధ రాజకీయ పార్టీల నాయకులకి మిత్రులకి మీ అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను ఈరోజు ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ కార్యాలయానికి భూమి పూజ చేసుకున్నాం అట్లాగే ఈ ఫ్యూచర్ సిటీ సంబంధించి ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఈ ఫ్యూచర్ సిటీ కలుపుతూ వేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి రోడ్లు బహుశా భారతదేశంలో ఇప్పటి వరకు ఎక్కడా లేనట్టుగా ఈ ఫ్యూచర్ సిటీలో అద్భుతంగా ఆవిష్కరింపబడుతున్నటువంటి ఆ చిత్రాలు చూస్తూ ఉంటే ఈ దేశ భవిష్యత్ అంతా కూడా ఈ ఫ్యూచర్ సూట్ తిరుగుతుందేమన్నటువంటి అద్భుతమైన ఆలోచనలతో ఈరోజు ఆ రోడ్డుకు కూడా మనం భూమి పూజ చేసుకున్నాం అటు ఇటు ఎలివేటెడ్ రోడ్లు సర్వీస్ రోడ్లు మధ్యలో మెట్రో రైలు సంబంధించినటువంటి రవాణా సౌకర్యం ఈ రకంగా బహుశా ఈ దేశంలో ఏ నగరానికి కూడా ఇటువంటి వ్యవస్థ లేదు అలాగే ఈ నగరం సంబంధించి కూడా ఆ ప్రారంభోత్సవం జరిగిన కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి గారు కొన్ని విషయాలు ఆ బొమ్మలు చూపిస్తూ చెప్తూ వచ్చారు హైదరాబాద్ నుంచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఈ ఫ్యూచర్ సిటీని కలుపుతూ రోడ్ లైట్వే కాకుండా ఇక్కడ నుంచి బందర్ పోర్ట్కి తెలంగాణ రాష్ట్రానికి లేనటువంటి ఒక సీ పోర్టుని కలుపుతూ వయా అమరావతి మీద నుంచి ఒక అద్భుతమైనటువంటి గ్రీన్ ఫీల్డ్ రోడ్ని శాంక్షన్ చేయించుకొని వచ్చాను మీ ఢిల్లీ పోయినప్పుడు కేంద్ర మంత్రితో మాట్లాడి వాటన్నిటినీ క్లియర్ చేయించుకొని తీసుకొని వచ్చానని చెప్పి వారు ఆ మ్యాప్లో చూపిస్తా ఉంటే నిజంగా చాలా సంతోషం అనిపించింది అదొకటే కాదు ఇదే ఫ్యూచర్ సిటీ మీద నుంచి బెంగళూరు కూడా రోడ్డును కలుపుతూ శాంక్షన్ కూడా చేపించి తీసుకొని వచ్చారని చెప్పారు రైల్ ఇది ఒక మహా అద్భుతంగా మారేటువంటి నగరంగా రూపుదిద్దుకోబోతాం మనందరికీ తెలిసింది ఏంటన్నా ముఖ్యమంత్రి గారు టూరిజం వరల్డ్ టూరిజం డే సందర్భంగా మాట్లాడుతూ హైదరాబాద్ నగరం గురించి కూడా ఒక మాట చెప్పారు హైదరాబాద్ నగరాన్ని అందరూ ఓల్డ్ సిటీ అంటారు అది ఓల్డ్ సిటీ కాదు ఒరిజినల్ సిటీ ఆ ఒరిజినల్ సిటీని కూడా అద్భుతంగా మేము డెవలప్ చేస్తున్నామని చెప్తూనే తెల్లారే వరకి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఏ భవిష్యత్ నగరం కోసం చూస్తారో అటువంటి భవిష్యత్ నగరానికి సంబంధించినటువంటి కార్యాలయానికి ఈరోజు భూమి పూజ చేసి కార్యక్రమం చేసి నిజంగా రెండు అంశాలను ఈరోజు స్పష్టంగా ఈ రాష్ట్రానికి దేశానికి కూడా చూపిస్తా ఉన్నారు దాదాపు నాలుగు వందల ముప్పై ఆరేళ్ల కిందట కుతుబ్ షాహీల పాలనా కాలంలో మీర్ మొహిన్ హజరత్ అనే ఇరాన్ ఆర్కిటెక్ట్ హైదరాబాద్ నగరానికి ఒక అందమైన నగరంగా ఆ రోజు ఆర్కిటెక్ట్ గా ఉండి పునాదులు వేశారు నాటి రాజ్య అవసరాలను దృష్టిలో పెట్టుకొని మూసీ నది దక్షిణ భాగం అనువైనదని తొలి నగర నిర్మాణానికి నాలుగు వందల ముప్పై ఆరాళ్ల కింద ప్రారంభం చేశారు అలా నాలుగు వందల ముప్పై ఆరు సంవత్సరాల క్రితం మొదలైనటువంటి హైదరాబాద్ నగరం అత్యంత సుందరమైన సుసంపన్నమైన దేశంగా చరిత్ర పటంలో నిలబడ్డ సంగతి కూడా మనందరికీ తెలిసింది ఆ నగర నిర్మాణ సమయంలో కులీ షా గారు ఆ నగర నిర్మాణ సమయంలో కులీ షా గారు దేవా నదులను చేపల్లో నింపినట్టు నా నగరాన్ని ప్రజలతో నిండిపోయేలాగా చేయుమని ఆనాడు ప్రార్థించి మొదలుపెట్టినటువంటి హైదరాబాద్ నగరం ఈరోజు ప్రజలతో పూర్తిగా నిండి అత్యంత అద్భుతమైన నగరంగా విస్తరింపు పడతా ఉంది ఆనాడు ఏ రకంగా అయితే నాలుగు వందల ముప్పై ఆరు సంవత్సరాల క్రితం కులు కుతుబ్షాలు హైదరాబాద్ నగరానికి పునాదులేసి ఈరోజు ప్రపంచంలోనే హైదరాబాద్ నగరాన్ని ఎట్లా నిలబెట్టారో ఈరోజు ఫ్యూచర్ సిటీ కూడా ప్రభుత్వం ఇందరమ్మ ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ భూమి పూజ చేసి ప్రపంచానికి అందరికీ ఆ దేవుని కూడా ప్రార్థిస్తూ ప్రపంచం మొత్తానికి కూడా పిలిపిస్తా ఉన్నారు ఈ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి అద్భుతమైనటువంటి అభివృద్ధితో కూడినటువంటి ఏ టెక్నాలజీతో కూడినటువంటి అనేక రకాలైనటువంటి జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నిటితో ఈ ఫ్యూచర్ సిటీ నిర్మాణం చేయబోతున్నాము ఆశీర్వదించమని అలాగే ఈ ఫ్యూచర్ సిటీకి రమ్మని చెప్పి ఇటు ముఖ్యమంత్రి గారు అట్లాగే ఇండస్ట్రీస్ చూస్తున్నటువంటి శ్రీధర్ బాబు గారు ఇద్దరు ఈరోజు మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించి ఈ భూమి పూజ కార్యక్రమం చేస్తా చేస్తామంటే ఆనాటి రోజులన్నీ ఒకసారి గుర్తుకొస్తా ఉన్నాయి భవిష్యత్తులో ఈ ఫ్యూచర్ సిటీ ఈ దేశానికే కాదు ప్రపంచానికి కూడా తలమానికంగా కాబోతా ఉంది ఎవరు ఊహించని విధంగా ఈ పరిసర ప్రాంతాల్లో ఈ ప్రాంత ప్రజలందరికీ అందుబాటులోకి వచ్చి అద్భుతమైనటువంటి వైద్యశాలలు రాబోతా ఉన్నాయి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ అందుబాటులోకి అత్యంత ఆధునికమైనటువంటి విద్యా సంస్థలు రాబోతా ఉన్నాయి ఈ పరిసర ప్రాంతాల్లో నివాసం ఉంటున్నటువంటి ప్రజలందరికీ ఉద్యోగ అవకాశాలు దొరికే అనేక రకాలైనటువంటి వివిధ రంగాలకు సంబంధించిన పరిశ్రమలు రాబోతా ఉన్నాయి ఈ దేశంలో కాదు వివిధ దేశాల్లో వృత్తి కోసం అక్కడక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళు తిరిగి వచ్చి ఎక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలనంటే అన్ని రకాల హంగులతో చివరికి లాండ్ ఆర్డర్తో సహా సురక్షితమైన నగరంగా ఉండేటువంటి ఫ్యూచర్ సిటీగా ఇది రూపాంతరం చెందబోతోంది అటువంటి నగరానికి ఈ రోజు భూమి పూజ చేసుకునే కార్యక్రమంలో పాలు పంచుకోవటం మా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఒకటే పిలిపిస్తూ ఉన్నాం ఏ గొప్ప సంకల్ప బలంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ ఫ్యూచర్ సిటీని ఈ ప్రభుత్వం మొదలుపెట్టిందో ఈ సంకల్పాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తలవానికి దిగేటువంటి ఫ్యూచర్ సిటీ నిర్మాణం జరిగే కార్యక్రమాలు త్వరితగతిన పూర్తి స్థాయిలో జరగాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఇందులో పాలుపంచుకునేటువంటి మంత్రివర్గ సహచరులకి అధికారులకి ఈ అద్భుత నగరం నిర్మాణంలో ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ భాగస్వాములై జరగబోయే కార్యక్రమాల్లో పాలుపంచుకున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ చరిత్రలో నిలిచిపోయే ఈ నగరం ఈ రాష్ట్రానికి దేశానికి తలమానికంగా ఉంటుందని ఇప్పటికే అనేక ఐటీ సెక్టార్కి సంబంధించిన పరిశ్రమలు వ్యవసాయ రంగానికి సంబంధించిన సంస్థలకు సంబంధించినటువంటి పరిశ్రమలు అట్లాగే ఫార్మా సంబంధించిన పరిశ్రమలు ఇంటర్నేషనల్ సంబంధించిన స్కిల్ యూనివర్సిటీతో పాటు ఇక్కడ అద్భుతమైనటువంటి క్రికెట్ స్టేడియంస్ తో సహా అన్ని రాబోతా ఉన్నాయి భవిష్యత్ అంతా ఇక్కడే ఉంది ఇటువంటి భవిష్యత్తులో మీరు మనం మనందరం పాలు పంచుకునే అవకాశం కలిగినందుకు మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను అందమూరి డిపిటీ సీఎం గారికి ధన్యవాదాలు నమస్తలు తెలియజేస్తూ